ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని సేవా సమితి సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి గౌరవ అధ్యక్షులు వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ దేశభక్తిని స్ఫూర్తిగా చేసుకొని బలమైన సంపూర్ణమైన భారతదేశాన్ని నిర్మించడంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి భాగస్వామ్యం అవుతుందని, ఐక్యతను ప్రోత్సహిస్తూ భవిష్యత్ తరాలను ప్రేరేపించడం, శక్తివంతమైన సమాజాన్ని నిర్మించడంలో అంకిత భావంతో పనిచేస్తామన్నారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చూపిన త్యాగం, ధైర్యం, దేశభక్తి, సేవా తత్పరతకు గౌరవం అందించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
178. అదేవిధంగా కార్యక్రమం నైన్త్ క్లాస్ అగ్ని ఉండడంతో కొంత వెనక్కి ముందుకు జరిగింది, అన్యథా భావించవలసొద్దు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్న మనం గౌరవించుకు
నిదురించిన ధీరుడా, సీమ పౌరుషానికి నిలువెత్తు రూపమా, సీమ దొరల పాలిటి ఉగ్ర నరసింహమా, సీమ పౌరుషానికి నిలువెత్తు రూపమా, సీమ దొరల
ఓబన్న అయితేనేమి, ఇంకా అనేక మంది త్యాగధనులు ఎంతమంది ఉన్నారు. అందులో ప్రాణాలు కోల్పోయిన వారందరి పేర్లు మనం చెప్పలేం, చరిత్ర వాళ్ళ గురించి రాయకపోవచ్చు, కానీ ఎందరో త్యాగం చేశారు. అలాంటి మహనీయులందరినీ కూడా స్మరిస్తూ మనందరం కూడా ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం కొంతైనా త్యాగాలు చేస్తూ ముందుకు సాగాలని, ప్రజల కోసం తమ కోసమే కాకుండా
6 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా మేము వర్ధంతి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఈ విగ్రహం స్థాపనలో ముఖ్యంగా మా కాలనీ వాసులు చాలా దాతల సహకారంతో ఏర్పాటు చేశాం. అప్పుడు ఈ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు ఏర్పాటు జరిగింది. ఆయన విగ్రహం పెట్టాలంటే ఆయన ఎట్లయితే ఆంగ్లేయులు పోయి ఎట్లా పోరాడినాడో అంత పోరాటం మేము చేయాల్సి వచ్చింది ఆయన విగ్రహం పెట్టడానికి. తర్వాత ఆ విగ్రహం భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేశాం. తర్వాత ఈ కార్యక్రమాలన్నీ వర్ధంతి కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మన విగ్రహం పెట్టిన తర్వాత చాలా మందితో అది ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతుంది. తప్పకుండా మన ఎంపీ గారు కూడా చెప్పారు, తప్పకుండా ఎయిర్పోర్ట్ ఆయన పేరు పెడతామని చెప్పి.
చెప్పారు. ఈ కార్యక్రమం సేవా కార్యక్రమంలో చూస్తే మేము వృద్ధాశ్రమాలకు పోయి
మన కాలనీలో ఉంటూ అనేక అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్లకు అందరికీ కూడా.
సహాయాల సహకారంతో దాతల సహకారంతో తోపుడు బండ్లు ఇస్తున్నాము. కొంతమంది మన గొడుగులు కూడా ఏర్పాటు చేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారు గొడుగులు ఏర్పాటు చేశారు. మన ధర్మారెడ్డి గారు తోపుడు బండ్లు ఏర్పాటు చేశారు. ఇట్లా కార్యక్రమం చేస్తూ మెంబర్షిప్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తాం. జె వెంకటరామరెడ్డి, గౌరవాధ్యక్షుడు, ఉయ్యాలవాడ సేవ.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి సుబ్బారెడ్డి విద్యా సంస్థల పిల్లలు, రవీంద్ర కాలేజ్ పిల్లలు, కేవీఆర్ పిల్లలు అందరూ కూడా ఎంతో దేశభక్తితో ఈ కార్యక్రమంలో ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా మా సేవా సమితి తరఫున మంచి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడంతో పాటు భవిష్యత్ తరాలకు ప్రేరేపించే విధంగా వారిలో దేశభక్తి నెలకొల్పే విధంగా ఓ దేశభక్తి ఉద్యమం అనే పేరుతో మనం ముందుకు పోవాలని మేమంతా కలిసి ఒక ఆలోచనలో ఉన్నాము. మన రాష్ట్రం అంతా కూడా ముందు ముందు కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని చరిత్ర విస్మరించినా కూడా, ఆయనకు తగిన న్యాయం చేయకపోయినా కూడా మనమంతా కర్నూలు నగరం నుంచి పాటుపడి ఆయన కీర్తిని రాష్ట్ర వ్యాప్తంగా మరియు ఎంపీ గారి యొక్క కృషితో దేశవ్యాప్తంగా కూడా ఒక దేశ నాయకుడిగా ఆయనను గుర్తించేలాగా కృషి చేస్తామని, అది చేసి తీరుతామని మేము ఈరోజు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
తదుపరి ఆలోచన ఏముందని చూసినట్టయితే సేవ చేయొచ్చు. ఈ సర్వీస్ ద్వారా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి ప్రేరణ, ఆయన ఇచ్చిన ఆయన ఐడియాస్, ఆయన సాక్రిఫైస్ అవన్నీ కూడా మేము లోపల పెట్టుకొని, గుండెల నిండా పెట్టుకొని ఇప్పటి నుంచి సేవా కార్యక్రమాలు విపరీతంగా చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఈ సేవా కార్యక్రమాలు కర్నూలు నగరంలో బ్రహ్మాండంగా చేసేదానికి అందరూ మా సభ్యులు చాలా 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 ఇంటెన్సిటీతో ఉన్నారు. సో మేము చేసే రాబోయే రోజుల్లో మేము ఇచ్చేటువంటి కార్యక్రమాలు చాలా ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. అవి చేసి తీరుతాం. ఆ విధంగా మేము ముందుకు పోతున్నాం. Thank you. అంటే స్టూడెంట్స్.